హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. So ఈరోజు అయితే ఈ వీడియో నేను ఎవరైతే Ssc mtsకి ప్రిపేర్ అవుతున్నారో beginners అండి, beginners కోసం చేస్తున్నాను ఈ video. Already Ssc mts prepare అవుతూ సిలబస్ని కంప్లీట్ చేసి ఉన్నారో, వాళ్ళు ప్రాక్టీస్ రివిజన్ చేస్తున్నారో వాళ్ళకైతే ఇది ఈ వీడియో అంత అవసరం అయితే లేదు. సో ఎవరైతే beginners వాళ్ళు బిగినర్ బిగినింగ్లో ఉన్నారో, ఇప్పుడు ఇంకా సిలబస్ కంప్లీట్ చేస్తూ ఉన్నారో, కంప్లీట్ అవ్వలేదో వాళ్ళ కోసం అయితే నేను ఇది చేస్తున్నానండి. ఎందుకంటే ఫస్ట్ సారి ఫస్ట్ సారి అప్లై చేసిన వాళ్ళు, ఫస్ట్ అటెంప్ట్ చేస్తున్న వాళ్ళకి వాళ్ళ కోసం అనమాట. సో ఏం చేస్తారంటే ఫస్ట్ అందరికీ తెలిసింది, ఫస్ట్ ఎగ్జామ్ ప్యాటర్న్ ఏంటో అందరికీ తెలుసు. Ssc mts exam pattern తెలుసు కదా మీ అందరికీ. సో ఎవరికైతే తెలీదో మన ఛానల్లో కూడా నేను ఎగ్జామ్ ప్యాటర్న్ అని చెప్పాను. అంటే ఎన్ని మార్క్స్, ఎన్ని బిట్స్ ఇస్తాడు, ఎంత టైమింగ్ అనేది. సో ఖచ్చితంగా మన ఛానల్లో అయితే వీడియో చేశాను, చూడండి. సో లేట్ చేయకుండా అయితే నేను వీడియో మొదలు పెడతానండి. ఏం చెప్పాలనుకుంటున్నాను చెప్తాను. ఏంటంటే Ssc mts exam beginners, first beginners కోసం చెప్తున్నాను. ఏ సబ్జెక్ట్లో ఏ టాపిక్స్ కంప్లీట్గా ఫుల్గా డెప్త్ నుంచి, అంటే బేసిక్ నుంచి పూర్తిగా ఆ సబ్జెక్ట్లో సారీ ఆ టాపిక్లో ఏ బిట్ వచ్చినా చేసేటట్టు ఉండాలి. అంటే ఫుల్గా ఆ టాపిక్ని మీరు కంప్లీట్ చేయాలి. సగాలు సగాలు చదవకుండా పూర్తిగా, అది ఇంపార్టెంట్ టాపిక్ కాబట్టి దాన్ని పూర్తిగా ఫుల్ఫిల్ చేయాలి. సో అట్లాంటి టాపిక్స్ అయితే నేను చెప్తాను, ఎక్కువగా బిట్స్ వచ్చే సబ్జెక్టు. తర్వాత అట్లాంటి టాపిక్స్ అయితే మనం ఈ వీడియోలో అయితే మనం డిస్కస్ చేసుకుందాం. సో లేట్ చేయను. So first exam pattern just మామూలుగా చెప్తున్నాను. ఎగ్జామ్ ప్యాటర్న్ మీకు అందరికీ తెలిసింది కదా. సో ఫార్టీ బిట్స్ ఉంటాయి సెషన్ వన్లో. అందులో ఒక సారీ అండి ఫార్టీ బిట్స్లో మీరు ఒక ట్వెల్వ్ బిట్స్ మీరు కరెక్ట్ చేసినా మనకు చాలా క్వాలిఫై అయిపోద్ది. So next session two, session టూలో ఇంగ్లీష్ ఉంటుంది ట్వంటీ ఫైవ్ బిట్స్, జిఎస్ ఉంటుంది ట్వంటీ ఫైవ్ బిట్స్. ఓకేనా, అందరికీ తెలిసిందే. సో క్వాలిఫై అవ్వాలి, ప్లస్ ఇందులో ఎక్కువ మార్క్స్ రావాలన్నమాట మెరిట్ లిస్ట్లో మనం ఉండాలంటే. ఓకేనా, సో ఇది అందరికీ తెలిసిందే. మళ్ళీ చెప్తున్నాను, ఎవరికైతే కొంచెం మర్చిపోయినట్టున్నా వాళ్ళ కోసం ఒకసారి గుర్తు చేద్దామని ఈ పాయింట్ చెప్పానండి. ఓకేనా. సో ఏం చేస్తారంటే ఫస్ట్ ఇంగ్లీష్ గురించి మాట్లాడుకుందామండి. ఇంగ్లీష్ ఏం చేస్తారంటే వొకాబులరీ ఒక బుక్ తీసుకొని, ఒకే ఒక బుక్ తీసుకోండి. ఎవరి దగ్గర అయితే బుక్ లేదో సో ఇంగ్లీష్ వొకాబులరీ ఎస్ఎస్సి అని కొట్టండి. సో వీడియోస్ చేసి ఉంటాయి, ఆ వీడియోస్ ద్వారా మీరు వాటిని ఫాలో అయిపోండి. First one words, idiom and phrases, synonyms, antonyms, ఓకేనా, మిస్పెల్స్, ఇవన్నీ ఉన్నాయి. రోజుకి ఇరవై వేసైనా మీరు కంప్లీట్ చేసేయండి. ఇంకా అవి అయ్యి ఉండదు కదా. ఏదైనా బ్లాక్ బుక్ తీసుకుంటే బ్లాక్ బుక్ చదవండి, దాన్ని రివిజన్ చేయండి, ప్రాక్టీస్ బాగా చేయండి. ఓకేనా. గ్రామర్ అయితే ఎవరినో ఒకరిని ఫాలో అయిపోండి. సో గ్రామర్ క్లాసులు వినండి, ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ చేస్తే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. రీడింగ్ మాత్రం ఖచ్చితంగా ఒక్కరోజు ఒక హాఫ్ అన్ అవర్ అయినా వన్ అవర్ అయినా ప్రతిరోజు చెయ్యండి, చదవండి. ఓకేనా. ఎందుకంటే స్పీడ్ పెరుగుతుంది అనమాట చదవడంలోని అర్థం చేసుకోవడంలోని. సో రీడింగ్ అనేది ఉండాలి ఫస్ట్ ఎవరికైనా సరే. అందులో మెయిన్లీ తెలుగు మీడియం స్టూడెంట్స్కి మరీ ఇంపార్టెంట్గా చెప్తున్నాను. ఎవరైతే తెలుగులో ఎగ్జామ్ ఇవ్వాలనుకుంటున్నారో, ఓకేనా. ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి పర్వాలేదు, ఇంగ్లీష్ మీడియం కాబట్టి ఇంగ్లీష్ ఉంటుంది కాబట్టి వాళ్ళు కొంచెం మేనేజ్ చేసుకోగలరు. బట్ తెలుగు మీడియం వాళ్ళకి కష్టం అనమాట. సో వాళ్ళకి నేను స్పెషల్గా చెప్తున్నాను, తెలుగు మీడియం వాళ్ళకి ఇంగ్లీష్ అనేది కొంచెం హార్డ్గానే ఉంటుంది కాబట్టి సో వాళ్ళైతే మాత్రం కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా అర్థం చేసుకుంటూ ప్రాక్టీస్ చేసుకుంటూ రివిజన్ చేసుకుంటూ ఉంటే ఓకే అండి. ఇంగ్లీష్ ఏం భయపడవలసిన అవసరం లేదు, ఓకేనా. సో నెక్స్ట్ జిఎస్కి వచ్చేద్దాం. అసలైంది అందరికీ టఫ్, ఓకేనా. ప్రతి ఒక్కరికి, అది ఇంగ్లీష్ మీడియం స్టూడెంట్కైనా తెలుగు మీడియం స్టూడెంట్కైనా ఎవరికైనా సరేనండి, హార్డ్ అండి జిఎస్ఏనండి. ఎందుకంటే మహాసముద్రం అనమాట, ఎన్నో సబ్జెక్టులు ఉంటాయి. ఆ సబ్జెక్టుల నుంచి ఏ టాపిక్స్ నుంచి ఇస్తాడో తెలియదు, ఎక్కడి నుంచి ఇస్తాడో తెలియదు, ఎలా అడుగుతాడో తెలియదు, ఏం అడుగుతాడో ఏం అడుగుతాడో తెలియదు. ఆ ట్వంటీ ఫైవ్ బిట్స్లో దగ్గర దగ్గర మనం ఎంత గ్రంథాలు లాంటి బుక్లు చదివినా ఓ రెండు మూడు బిట్స్ మనం అసలు తెలియనివే ఉంటాయి. ఎక్కడి నుంచి అడిగాడో కూడా తెలియదు, వాటిని తెలుసుకోవడానికి కూడా చాలా టైం పట్టేసి నాకు అడుగుతాడు అనమాట. అది ఏ ఎగ్జామ్కైనా ఉన్నదే. సో ఇదేం పెద్ద కొత్త మ్యాటర్ కాదు, అందుకే చెప్తున్నాను. సో జిఎస్ గురించి వస్తే మాత్రంగా జిఎస్లో ఏం సబ్జెక్ట్స్ ఉంటాయండి? History, polity, economy, geography, general science, అదే కెమిస్ట్రీ, ఫిజిక్స్, బయాలజీ, ఓకేనా. Next current affairs very important, static G K, ఇవి ఉంటాయి అంతే కదా. సో వీటిని మనం బేస్ చేసుకోవాలి. ప్రతి సబ్జెక్ట్ని మనం ఏం చేస్తామంటే ఇందులో ఈ సబ్జెక్ట్ నుంచి బిట్స్ అనేవి ఏవి ఎక్కడి నుంచి ఎక్కువగా ఏ సబ్జెక్ట్ నుంచి ఎక్కువగా అడుగుతున్నాడో అని ఫస్ట్ మనము రాసుకోవాలి పేపర్లో. ఫస్ట్ ఎంతవరకు అయితే ఎంతవరకు జరిగిన ఎగ్జామ్స్లో, ఓకేనా. సో ఎక్కువగా ఏ సబ్జెక్ట్ నుంచి వస్తాయండి? సోషల్ నుంచి. సోషల్ అంటే హిస్టరీ నుంచి వస్తాయి, పాలిటీ నుంచి వస్తాయి, ఓకేనా. జాగ్రఫీ నుండి వస్తాయి, ఎకానమీ నుంచి ఒకటి లేదా రెండు వస్తాయి, చాలా రేర్ అండి. స్కీమ్స్ నుంచి ఒకటి ఉన్న మామూలుగా వస్తుంది, ఓకేనా, జస్ట్ అంతే. మిగతా జనరల్ సైన్స్ నుంచి ఈ మూడు సబ్జెక్టుల నుంచి అయితే రెండు వస్తాయి, లేకపోతే మూడు వస్తాయి బిట్స్, ఓకేనా. మిగతా కరెంట్ అఫైర్స్ స్టాటిక్ జీకే నుంచి అడుగుతారు, అందరికీ తెలిసిందే బట్ చెప్తున్నాను. సో మీరు ఏం చేస్తారంటే ఇంతవరకు జిఎస్ ఇన్ని సబ్జెక్టులు ఉన్నాయి కాబట్టి మీరు ఏ సబ్జెక్ట్ కంప్లీట్ చేశారు, ఏ సబ్జెక్ట్ కంప్లీట్ చేయలేదు, ప్రతిదీ టచ్ చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఏది వదిలికండి. నేను జాగ్రఫీ, పాలిటీ, ఎకానమీ చెప్ జాగ్రఫీ చెప్పాను అనేసి ఈ నాలుగు సబ్జెక్టులు పట్టుకుని ఈ జనరల్ సైన్స్ని, కరెంట్ అఫైర్స్ని, స్టాటిక్ జీకేని వదిలేశారు అనుకోండి, నిల్లు రాదు. సో ప్రతిదీ చదవాలి, ప్రతిదీ నువ్వు టచ్ చేయి, ఓకేనా. మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్స్ అని నువ్వు ఎన్ ఎట్టి పరిస్థితుల్లో నువ్వు కంప్లీట్ చేసి తీరాల్సిందే, ఓకేనా అండి. సో నేనేం చెప్తున్నానంటే ఫస్ట్ జాగ్రఫీ విషయానికి వస్తే జాగ్రఫీ విషయానికి వస్తే జాగ్రఫీలో రిపీటెడ్గా రిపీటెడ్గా టచ్ చేసే టాపిక్ వరల్డ్ జాగ్రఫీ నుంచి ఇండియన్ జాగ్రఫీ నుంచి, ఓకేనా? ఆ టాపిక్స్ ఒక పేపర్లో రాసుకొని ఆల్రెడీ మన ఛానల్లో ఉన్నాయి, మీరు చెక్ చేయండి, తెలియని వాళ్ళకి చెప్తున్నాను. సో రాసుకొని ఆ టాపిక్స్ని ముందు మీరు ఏం చేస్తారంటే బేసిక్స్ నుంచి చాలా డెప్త్ నుంచి చదవండి. ఎందుకంటే పేపర్ తెలియదు, హార్డ్గా వస్తుందా, మోడరేట్గా వస్తుందా, ఈజీగా వస్తుందా. సో అయితే బేసిక్స్ నుంచి అడుగుతాడు, లేకపోతే పై పైన అడుగుతాడు. సో మనం గెస్ చేయలేము. మన దరిద్రం కొలది వాడు డెప్త్గా అడిగారు అనుకోండి, మనం డెప్త్గా చదవకపోతే దొరికిపోతాం. మన దరిద్రం కొలది పై పైన అడిగారు అనుకోండి, మనం చిన్న చిన్న చదవకుండా ఏదో పెద్ద పెద్దగా లోతుకి చదివేద్దాం అనేసి పై పై వదిలేసాం అనుకోండి, దొరికిపోతాం అనమాట. సో రెండు విధాలుగాను చదవాలి. ఎందుకు అలా చెప్తున్నానంటే టైం లేకపోతే చదవలేమండి, ఎవ్వరము డెప్త్గా చదవలేము, ఎవ్వరము చదవలేము. టైం ఉంది కాబట్టి చెప్తున్నాను. సో మీరు ఏం చేస్తారంటే ఈ టాపిక్స్ అనేవి, ఈ ఇంపార్టెంట్ టాపిక్స్ అనేవి మీరు డెప్త్గానే చదవండి, ఓకేనండి. ఇప్పుడు విశ్వం ఉంది, సౌర కుటుంబం ఉంది, ఖచ్చితంగా వస్తుంది. చాలాసార్లు ఆ టాపిక్ నుంచి బిట్ అడిగారు, వరల్డ్ జాగ్రఫీ గురించి చెప్తున్నాను. సో చూడండి, పవనాలు మాన్సూన్స్ ఉంటాయి అడుగుతాడు, అంటే రిపీటెడ్గా వస్తున్నాయి కదా. సో దాన్ని మీరు బేస్ చేసుకోండి. అగ్నిపర్వతాలు, తర్వాత శిలలు, శిలలు రకాలు ఉంటాయి, ఓకేనా? అలా ఓకేనా, వాటి గురించి చూడండి. ఆ టాపిక్స్ అనేవి మీరు ఏంటంటే బేసిక్స్ నుంచి మీరు చదవండి, ఆ టాపిక్ ఫుల్ఫిల్ చేసేయండి, ఎట్టి పరిస్థితుల్లో వదలకండి, ఓకేనా? నెక్స్ట్ ఇండియన్ జాగ్రఫీకి రండి. భౌగోళిక విస్తరణ, నైసర్గిక స్వరూపాలు ఉంటాయి కదండి. సో ఈ టాపిక్స్ నుంచి ఎక్కువగా అడుగుతాడు అనమాట. సో వాటిని మీరు కన్ వ్యవసాయం గురించి, ఓకేనా? వ్యవసాయానికి ఈ ఈశాన్య రాష్ట్రాల్లో ఏ పేరు ఉంటుంది పోడు వ్యవసాయంకి, అలా అడుగుతాడు, పై పైన అడుగుతాడు ఎక్కువగా, కొంచెం డెప్త్గా వెళ్తే డెప్త్గా అడుగుతాడు. సో మీరు ఏం చేస్తారంటే టైం దొరికింది కాబట్టి నెగ్లెక్ట్ చేయకుండా మీరు అలా డెప్త్గా కొంచెం డెప్త్గా కూడా ప్రిపేర్ అవ్వడానికి ప్రయత్నం అయితే చెయ్యండి, ఓకేనా? మినిమం నాకు తెలిసి ఒక నలభై రోజులు ఉందనుకోండి మనం, ఓకేనా? నలభై రోజులు ఉంది కదా, ఎందుకంటే ఇప్పుడు డిసెంబర్ పది అయిపోయింది, అవతల ఇరవై ఉన్న అవతల ఒక ఇరవై వేసుకోండి, జనవరి ఇరవై రెండు వరకు ఎగ్జామ్స్ ఉంటాయి కదా. జనవరి లాస్ట్ వీక్ నుంచి స్టార్ట్ అయినా మినిమం ఫార్టీ డేస్ వేసుకోండి. అవతల ఎక్కువ మనకు తగిలినా పర్లేదు, మిగిలినా పర్వాలేదు రోజులు. సో ఈ ఫార్టీ డేస్ అయితే మీరు ఎంత జాగ్రత్తగా అయితే మీరు ప్రిపేర్ అవ్వండి, ఓకేనా? Next history, ancient, medieval, modern మూడింటి నుంచి అండి, ఓకేనా? మూడింటిలోని ఇంపార్టెంట్ టాపిక్స్, ప్రతి టాపిక్ రిపీటెడ్గా వచ్చే టాపిక్స్ ఉంటాయి. ఆ టాపిక్స్ మీరు ఏం చేస్తారంటే ఖచ్చితంగా చదవండి. అది ఏంటంటే డెప్త్గానే చదవండి, ఎందుకంటే టైం ఉంది కాబట్టి చెప్తున్నాను. లేకపోతే పై పైన చదవండి, ఎంతవరకు ఏదైతే చదివారో అదే రివిజన్ చేసేయండి నేను చెప్తున్నాను. బట్ టైం దొరికింది కాబట్టి మీకు జాబ్ రావడానికి ఇంకా అవకాశం భగవంతుడు ఇచ్చాడు అనుకోండి, ఈ విధంగా టైం ఇచ్చాడు అనుకోండి. సో టైంని బాగా యూటిలైజ్ చేసుకుంటే మీరు ఒక స్థాయికి వెళ్తారండి.
గవర్నమెంట్ జాబుకి మీరు అర్హులు అవుతారు. సో అందరికీ ఎవరికో జాబ్ వస్తే మాత్రం అందరికీ సంతోషమే. సో మీకు సమయము, కొంతమందికి సమయం దొరక్క అయ్యో టైం చాలలేదు అని ఏడ్చేవాళ్ళు, బాధపడేవాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఈ ఎగ్జామ్కి అయితే నాకు తెలిసినంత వరకు చాలా టైం ఇచ్చాడు. ఎవరైతే దీన్ని మొదటి నుంచి ఇంతవరకు బాగా యూటిలైజ్ చేసి వాళ్ళకైతే జాబ్ కన్ఫర్మ్. ఎందుకంటే బాగా కష్టపడుతున్నారు కాబట్టి, టైం దొరికింది కాబట్టి, ప్రాక్టీస్ రివిజన్ చేసుకుంటున్నారు కాబట్టి ఓకే. సో beginners కూడా సువర్ణ అవకాశం ఇచ్చిందనమాట ఈ ఎంటీఎస్ నోటిఫికేషన్ అనేది ఈసారి, ఓకేనా? అందుకే నేను చెప్తున్నాను. సో హిస్టరీలో ఈ మూడు టాపిక్స్ నుంచి వచ్చినవి ఏంటంటే ఏన్షియంట్ సింధు నాగరికత, వేద నాగరికత, మౌర్యులు, గుప్తులు, ఈ నాలుగు ఖచ్చితంగా ఇంపార్టెంట్. అడిగితే వీటిలోనే ఎక్కువ అడుగుతాడు. వందలో నైంటీ పర్సెంట్ ఛాన్సెస్ ఈ టాపిక్స్ నుంచి వస్తాయి. జైన మతం, బౌద్ధ మతం, ఈ ఐదు టాపిక్స్ మీరు ఫుల్ఫిల్గా చాలా డెప్త్గా చదువుకుంటారు అనుకోండి, ఒక బిట్ కన్ఫర్మ్, ఓకేనా? నెక్స్ట్ విజయనగర సామ్రాజ్యం శైలులు అడుగుతారు, ఆలయాల యొక్క శైలీలు అడుగుతారు. అవి జస్ట్ పై పైన చూసుకోండి, ఓకేనా? ఏ నగర నగర శైలిలో ఉన్నాయి ఇలాగనమాట, ఓకేనా? నెక్స్ట్ మిడివల్కి వస్తాం, మొఘళ్ళు, ఢిల్లీ సుల్తాన్లు, ఓకేనా? హర్షవర్ధనుల గురించి. సో ఇవి ఉంటాయి మిడివల్లో, ఓకేనా? వీటిని మొఘళ్ళు, గుప్త్, ఢిల్లీ సుల్తాన్ గురించి చూస్తే ఖచ్చితంగా వీటి నుంచే వందలో నైంటీ నైన్ పర్సెంట్ బిట్ వస్తుందండి. ఢిల్లీ ఢిల్లీ సుల్తాన్ నుంచి, మొఘల్ నుంచి ఎక్కువ అడుగుతారు మిడివల్ అయితే. తర్వాత భక్తి సూఫీ ఉద్యమాలు, గురువు ఉంటారు కదా సిక్కు గురువులు, ఆ పది మంది గురించి చూడండి. అందులోనే ఎవరైతే ప్రత్యేకంగా ఉన్నారో వాళ్ళ గురించి కొంచెం రిపీటెడ్గా చదివేసి వెళ్ళిపోతే చాలు, ఇంకా ఏమీ అవసరం లేదు, ఓకేనా? పెద్ద గ్రంథం పట్టుకొని చదవాల్సిన అవసరం లేదు. బట్ నేను చెప్పే టాపిక్స్ అయితే మాత్రం మీరు ఎలా రివిజన్ చేయండి. నెక్స్ట్ మోడర్న్ హిస్టరీ. మోడర్న్ హిస్టరీలో ఏముంటాయండి? పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటు మాత్రం ఖచ్చితంగా చదవండి. ఐఎన్సి జాతీయ ఉద్యమం, గాంధీజీ యుగం, ఓకేనా? ఇవి చూడండి. గవర్నర్ జనరల్, ఇవి కంప్లీట్ చెయ్యండి చాలు, వీటి నుంచి వస్తుంది బిట్, అంతేనా? సాంస్కృతిక పునరుజ్జీవనం, ఓకేనా? ఇవి చూడండి, ఇవే చూడండి చాలు, ఓకేనా? సో ఈ ఈ టాపిక్స్ మీరు ఖచ్చితంగా కంప్లీట్ చేయగలిగితే హిస్టరీలో నుంచి రెండు నుంచి మూడు బిట్లు వస్తాయి. అంటే దగ్గర దగ్గర ఒక బిట్టు మూడు మూడు మార్క్స్ సమానం కదండి, అంటే తొమ్మిది మార్కులు. అర్థం చేసుకోండి, మూడు బిట్లేనా అని అనకండి, అదే మూడు బిట్లు తొమ్మిది మార్కులు, అలా చూడండి, ఓకేనా? రెండు బిట్లేనా అనకండి, అది ఆరు మార్కులు, ఓకేనా? ఒక బిట్టేనా అని అనకండి, మూడు మార్కులు. సో ఇలా ఆలోచించండి, ఓకేనా? నెక్స్ట్ పాలిటీ, షెడ్యూల్స్, ఆర్టికల్స్, ఇవే రాజ్యాంగ సవరణలు, ఇవే చూసుకోండి, ఓకేనా? రాష్ట్రపతి గురించి, ప్రధానమంత్రి గురించి, కొన్ని షెడ్యూల్ కులాలు ఉంటాయి కదా, వాటి గురించి చూసుకోండి చాలు, పాలిటీ, ఓకేనా? నెక్స్ట్ ఎకానమీ, ప్రణాళికలు చూడండి, ప్రణాళికలు, నీతి ఆయోగం, ఓకేనా? మినిమం ఇక్కడి నుంచి వస్తుంది బిట్ ఎక్కువ ఎక్కువ శాతం. బ్యాంకింగ్, ద్రవ్యోల్బణం, ద్రవ్యం గురించి చూడండి చాలు, ఓకేనా? స్కీమ్స్ చూడండి ఎకానమీ, ఓకేనా? స్కీమ్స్ నుంచి డెఫినెట్గా ఒకటి వస్తుంది మార్క్, ఖచ్చితంగా ఒక బిట్ వస్తుందండి, ఒక్క బిట్ ఖచ్చితంగా. స్కీమ్స్ అనేది టచ్ చేయకుండా సిహెచ్ఎస్ఎల్లో లేడు, సీజీఎల్లో లేడు, ఎంటీఎస్లో కూడా అడుగుతాడు. స్కీమ్స్ అనేవి very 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 important.
ఓకేనా? సో కేంద్ర ప్రభుత్వ పథకాలన్నీ చూసేయండి, మినిమం పై పైన చూడండి, డెప్త్ ఏం అడగడు, ఓకేనా? ఈ పథకం దేనికి సంబంధించింది, ఎప్పుడు ప్రారంభించారు, అంతే, అలా చూడండి, ఓకేనా? ఆ పథకం పేరు, ఆ పథకానికి ఏంటి దాని ఉద్దేశం ఏంటి చూసుకోండి చాలు, ఓకేనా? నెక్స్ట్ ఇంకేటి ఉంది, మూడు జనరల్ సైన్స్ సబ్జెక్టులు ఉంటాయి కదా, ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ. బయాలజీ నుంచి కన్ఫర్మ్ అంటే ఒక బిట్, విటమిన్స్ నుంచి అయినా అడుగుతాడు, రక్త ప్రసరణ వ్యవస్థ నుంచి అయినా, మన మానవ వ్యవస్థ నుంచి అయినా అడుగుతాడు, ఏదైనా మొక్కల నుంచి అయినా అడుగుతాడు, ఏదో ఒక బిట్ బయాలజీ నుంచి ఖచ్చితంగా కన్ఫర్మ్. మిగతా బిట్ అంటావా, ఫిజిక్స్ నుంచి అయినా వస్తుంది, కెమిస్ట్రీ నుంచి అయినా వస్తుంది, ఓకేనా? సో అందులో నుంచి ధ్వని గురించి, కాంతి గురించి, అయస్కాంతం వాటి గురించి చూడండి. ఇక్కడ మూలకాలు, ఆమ్లాలు, క్షారాలు ఇవి చూసుకోండి, గ్రూపుల గురించి. సో ఇవి పై పైన తెలిసి ఈ రెండు మూడు టాపిక్స్ ఈ చిన్న చిన్న సబ్జెక్టుల నుంచి మీరు చూసుకుంటే ఖచ్చితంగా మీరు టచ్ చేస్తే మూడు బిట్లు ఇచ్చినా అందులో రెండు బిట్లు చేసే అవకాశం అయితే మీకు ఉంటుంది, ఓకేనా? కానీ వాటిని వదిలికండి. మూడు మూడు సబ్జెక్టులు ఎప్పుడు చదువుతాము, ఎప్పుడు అవుతుంది, ఎలా అంటే మొత్తం చదవాల్సిన అవసరం లేదు. రిపీటెడ్గా వచ్చే టాపిక్స్ ఉంటాయి, మీరు యూట్యూబ్లో అయినా చూడండి, ఎవరో ఒకరు చెప్తారు కదా వీడియోస్లో. సో వాటిని చూసి మీరు ఖచ్చితంగా దాన్ని ఫుల్ఫిల్ చేసేయండి, ఓకేనా? ఇంక next current affairs. Current affairs అంటే రోజువారీ చూడాల్సిన అవసరం లేదు. ఎంతవరకు అయితే ఎవరైతే డైలీ ఫాలో అవుతారో వాళ్ళకి అవసరం లేదు, వాళ్ళు ఆటోమేటిక్గా ప్రాసెస్లో ఉంటారు, సరిపోతుంది. బట్ మీరేం చేస్తారంటే ఇంతవరకు మేము కరెంట్ అఫైర్స్ చదవలేదు, చదవాలి. ఈ ఎస్ఎస్సి ఎంటీఎస్కి అయితే రోజు డైలీ అవసరం లేదు, మంత్లీ ఉంటాయి కదా కరెంట్ అఫైర్స్, మంత్లీ ఉంటాయి కదా. సో వన్ మంత్ది వన్ మంత్లో జరిగే ప్రతి కరెంట్ అఫైర్స్ ఒక వీడియోలు ఇస్తారు కదా, ఒక one hour one and half hour ఇస్తారు కదా. సో వాటిని చూడండి, ఓకేనా? వన్ ఇయర్ వరకు చూడండి బ్యాక్. ఇప్పుడు డిసెంబర్ జనవరి నుంచి చూడండి, ఓకేనా? జనవరి నుంచి చూడండి, అంతకుముందు వెళ్ళకండి. మహా నాలుగు బిట్లు అడిగాడు అనుకున్న అందులో ఒక రెండు బిట్లే మీరు చేయగలరు కదా. సో అలా ఆలోచించండి. నాలుగు బిట్లు కరెంట్ అఫైర్స్ నుంచి వస్తే నాలుగు మీరు ఇలా మంత్లీ కరెంట్ అఫైర్స్ మీరు ఫుల్ఫిల్ చేయగలిగితే రెండు నుంచి మూడు ఖచ్చితంగా చేసేయగలరు, ఓకేనా? దీని పక్కన పెట్టండి. ఇంకా స్టాటిక్ జీకే, స్టాటిక్ జీకే డ్యాన్సులు, ఫెస్టివల్స్, స్పోర్ట్స్, అవార్డ్స్ ఇవన్నీ ఉంటాయి ఇందులో. సో జాతీయ పార్కులు ఉంటాయి, తర్వాత శాంక్చురీలు ఉంటాయి. సో ఇవన్నీ స్టాటిక్ జీకే కిందకు వస్తాయి అన్నమాట. వీళ్ళు ఏంటంటే రిపీటెడ్గా సెన్సస్ వెరీ వెరీ ఇంపార్టెంట్, రెండు వేల పదకొండు సెన్సస్. సో రిపీటెడ్గా ఈ స్టాటిక్ జీకే ఇవన్నీ ఒక దగ్గర టాపిక్స్ రాసుకొని వాటిని మాత్రం మీరు టిక్ కొట్టుకోండి ఫుల్ఫిల్ చేసి, ఓకేనా? సో జిఎస్ అనేది మీరు ఈ విధంగా కానీ ప్రిపేర్ అయితే ఇరవై ఐదు మార్కు సారీ ఇరవై ఐదు బిట్లలోనే మీరు ఖచ్చితంగా ఒక ట్వంటీ వరకు అయితే అటెంప్ట్ చేయగలరండి. ఎందుకంటే ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ రావడం చాలా అరుదు, అది హిస్టరీలో అది అందరికీ తెలిసిందే. పదిహేను రావడమే ఎక్కువ గగనం, పదిహేను నుంచి పద్దెనిమిది రావడమే గగనం, పద్దెనిమిది నుంచి ఇరవై వస్తే ఇంకా గగనమే, మొత్తం గగనాలే, ఓకేనా? సో ఇరవై దాటి వచ్చాయంటే మాత్రం మహానుభావులే వాళ్ళు. సో బిగినర్స్ కాబట్టి మనకి ఛాన్సెస్ తక్కువ ఉంటాయి అన్నమాట బిగినర్స్ ఎవరైతే వాళ్ళకి. బట్ ఎందుకంటే జిఎస్ అనేది చాలా ఇది ఎప్పటి నుంచో ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి రా వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే సోలు చెప్పను నేను ఇక్కడ, నిజమే చెప్తాను. మీరు ఇప్పుడు చదివి అన్నీ మీకు ఇరవై ఐదుకి ఇరవై ఐదు వచ్చేది జిఎస్ అలా వద్దు, రావు.
అంటే ఇంతవరకు ఇన్ని ఎగ్జామ్స్ ఇన్నిసార్లు నోటిఫికేషన్ వచ్చింది కదా, ఈ నోటిఫికేషన్లో జిఎస్ అనేది అందరికీ తక్కువేనండి. ఇంక ఇంగ్లీష్ వస్తే కానీ జిఎస్ కష్టం అనమాట. సో చాలా అరుదు ఇరవై దాటి రావడం ఇరవై ఐదుకి, ఓకేనా? సో అందుకే చెప్తున్నాను, పదిహేను వస్తే గొప్ప అర్థం, ఓకేనా? సో పదిహేను, పద్దెనిమిది, పదహారు, పదిహేడు, వే పదిహేను నుంచి మీదకి వచ్చారంటే గ్రేట్ అండి. జిఎస్లో the best marks scoring అనమాట అది, ఓకేనా? సో అలా చూసుకోండి. సో ఫోకస్ కొంచెం ఎక్కువగా ఇంగ్లీష్లో పెట్టండి, ఎక్కువగా ప్రాక్టీస్ రివిజను బాగా చేయండి. జిఎస్ అనేది ఎక్కువ సబ్జెక్టులు కాబట్టి సో టైం చాలా టేకింగ్ తీసుకుంటుంది కాబట్టి మీరు ఏం చేస్తారంటే వీటిని చాలా ఇంపార్టెంట్ అన్నీ ఫుల్ఫిల్ చేసేస్తే మీకు ఖచ్చితంగా సక్సెస్ అవ్వడానికి ఎక్కువ పర్సంటేజ్ ఉంటుంది. ఎవరమైనా ఇదే చెప్పగలం, నేను సొల్లు చెప్పకూడదు అనమాట. ఏదైనా నిజం చెప్పాలి, అనుభవం చెప్పాలి, ఎదుటివారి అనుభవాలు తెలుసుకొని కూడా చెప్పాలన్నమాట. సో అనుభవించాను, అలాగే అనుభవాలు తెలుసుకొని మీకు చెప్తున్నాను. సో నేనేం మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడాల్సిన అవసరం లేదండి. ఎవరమైనా ఏంటంటే మనమేం రోబోట్స్ కాదు ఫస్ట్, ఓకేనా? భయపెడుతున్నారు ఏంటండి అని అంటే భయం ఏం పెట్టట్లేదు, నిజం చెప్తున్నాను. ఎందుకంటే అందరము చదువుతున్న వాళ్ళమే, చదువుకున్న వాళ్ళమే. సో ఏంటంటే పాజిటివిటీ ఉండాలి, బట్ మరీ పాజిటివిటీ ఎక్కువైపోయినా ప్రమాదం అనమాట. పాజిటివ్గా ఉండాలి, అంటే పాజిటివ్ అనేది లిమిట్స్కి మించి ఉంటే మాత్రమే ప్రమాదం. నేనే కాదు, ప్రపంచంలో ఎవడైనా ఇదే చెప్తారు, ఎవరైనా ఇదే చెప్తారు, ఓకేనా? సో ఏంటంటే కొంచెం ప్రాక్టికల్గాను ఆలోచించాలి, రియాలిటీని దగ్గరగా చూడాలి, ఓకేనా? ఇప్పుడు మనం గవర్నమెంట్ జాబ్స్ ప్రిపేర్ అవుతున్నామంటే సో ముందు దాని తాలూకు ప్రభావం ఎంతమంది అనుభవించారు, ఎలా అనుభవించారు, అసలు దాన్ని ఎలా వస్తుంది, అసలు ప్రాసెస్ ఏంటి, ఒక సబ్జెక్టు ఒకటి ఉందంటే దాని నుంచి మార్క్స్ ఎలా వస్తున్నాయి, ఎంతమంది చదువుతున్నారు కదా, ఎంతమందిలో ఎలాగా బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇస్తున్నారు, ఎంతమంది ఇవ్వగలుగుతున్నారు, ఎంతమంది ఎక్కువ ఎంత స్కోర్ చేయగలుగుతున్నారు అనేది మనం క్యాలిక్యులేట్ చేసుకుంటే మనకే అర్థమైపోతుంది, ఓకేనండి. సో అంటే అలాగని అందరూ చేయలేరా మార్క్స్ అంటే అలాగేం ఉండదండి, చేయగలరు, బట్ పర్సంటేజ్ తక్కువగా ఉంటుంది అంతే, ఇంకేం లేదు, ఓకేనా? హార్డ్ వర్క్ అనేది చాలా ఎక్కువగా ఉండాలి, చాలా చాలా ఎక్కువగా ఉండాలి, పేషెన్స్ చాలా ఉండాలి. సో ఇవన్నీ కలిసి వస్తాయి, ఓకేనండి. ఎవరికైతే చదవాలనుకుంటున్నారో ఖచ్చితంగా అదే అనుకొని ఉన్నవాళ్ళు అవుతుందండి వాళ్ళకి, ఓకేనా? సో ఇదండి ఈరోజు వీడియో. సో ఎవరైతే బిగినర్స్ ఉన్నారో ఈ ఫార్టీ డేస్లో మీరు ఇలా చదివితే సక్సెస్ అవ్వడానికి చాలా ఎక్కువ పర్సెంటేజ్ అనేది ఉంటుందన్నమాట, ఓకేనా? సో అందుకే చెప్తున్నానండి, చదవండి, నెగ్లెక్ట్ చేయకండి. ఎందుకంటే next year twenty twenty six కూడా వస్తుంది కాబట్టి అందులో కూడా మరి నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడు మీరు చేసిన ప్రిపరేషన్ అనేది ప్రిపరేషన్ అనేది మీరేం చేస్తారంటే ఇప్పుడుకి ఉపయోగపడుతుంది, అలాగే నెక్స్ట్ ఇయర్ కూడా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ ఇయర్లో సిహెచ్ఎస్ఎల్ మళ్ళీ వస్తుంది, సీజీఎల్ మళ్ళీ వస్తుంది, ఎంటీఎస్ మళ్ళీ వస్తుంది, అన్నిటికి మళ్ళీ జీడీ మళ్ళీ వస్తుంది, ప్రతిదానికి మీకు ఇది ఉపయోగపడుతుంది అనమాట. సో అందుకే చెప్తున్నాను, సమయం దొరికినప్పుడే బాగా ప్రిపేర్ అవ్వండి.
ఎంత బాగా ప్రిపేర్ అయితే అంత మంచిది, అంత తొందరగా మీకు జాబ్ వచ్చే అవకాశం అనేది ఉంటుందన్నమాట. సో ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్క నా బ్రదర్స్కి, సిస్టర్స్కి అందరికీ ఆల్ the best అండి. బాగా చదవండి, మంచి జాబ్ కొట్టండి. సో మీ పేరెంట్స్ని అయితే ప్రౌడ్ ఫీల్ అయ్యేలా చేయండి. మీ ఫ్రెండ్స్తో మీరు హ్యాపీగా ఉండండి, మీ డ్రీమ్స్ అనేవి ఫుల్ఫిల్ చేసుకోండి. సో ఇదండి ఈరోజు వీడియో. మళ్ళీ కలుసుకుందాం మరొక వీడియోలోనే. సో ఎవరికైతే వీడియో నచ్చిందంటే ఓకేనా, నచ్చినట్టుంటే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. సో ఓకే అయితే బాయ్ అండి. సో బాగా చదవండి, టైం అయితే వేస్ట్ చేసుకోవద్దండి. Bye bye.